Hi hello welcome back to our channel Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ దయ ఉంటే నేను ఇంకా చాలా బాగుంటానండి. ఇక్కడైతే నేను ఏం చెప్తున్నానంటే మార్నింగ్ ఎనిమిదిన్నరకి లేచాను. సండే కదా, హ్యాపీ సండే అని చెప్తున్నాను. ఎనిమిదిన్నరకి లేచాము. రాత్రి పని కూడా కొంచెం ఎక్కువైపోయింది కదా, బాక్సులు కట్టి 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 లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇక అందుకని చెప్పేసి అక్కడైతే పిండి దోశ పిండి దిబ్బరొట్టేద్దామని చెప్పేసి పిల్లలు ఇవాళ సండే ఇంటి దగ్గరే ఉన్నారు కదా, అందుకని చెప్పేసి పిండి అయితే వేసేసాను. రాత్రి నానబెట్టాను. ఇక అప్పుడే గుర్తొచ్చింది అనమాట, గారెలు ఏమొద్దు అని అన్నారు. ఓన్లీ దోశ కావాలంటే సరే వేద్దాంలే, ఆయకుడు కూడా తినట్లేదు అని చెప్పేసి వేసాను. ఈ సండే మీ స్పెషల్ ఏంటండి? అండ్ మెయిన్ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేను మార్నింగ్ నుంచి చెప్దామని కూడా ఇందాక ఆఫ్టర్నూన్ చెప్తుంటే దాంట్లో వచ్చిందనమాట. అదైతే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదులే. అయితే ఇక్కడైతే హ్యాపీ సండే అని చెప్తున్నాను అనమాట. మాకైతే సండే లాగానే ఉంది. నేనైతే ఇవాళ కూడా వర్క్ చేసుకోవాలి. నా వర్క్ అయితే ఇంకా ఉంది, ఫినిష్ అవ్వలేదు. నా రాత్రి కట్టిన బాక్స్లో వాటికైతే ఇంతకుముందే మా వారు తీసుకెళ్ళిపోయారు. ఇంకా చెయ్యాలి, వర్క్ ఉన్నంతసేపు చేసుకోవాలి కదండి, తప్పదు కదా. ఇద్దరం చేసుకుంటేనే కదండి గడిచేది. మనకేమి పెద్దల ఆస్తులు ఏమి ఇవ్వలేదు కదా. ఇక్కడైతే ఇంకా గ్రైండర్ అయిపో వచ్చింది, తీస్తాను అనమాట. పిండి తీసేసేసుకుంటాను. ఇక మా వారైతే సండే ఏం తెస్తారో ఏందో వండుదాంలే అని చూస్తున్నాను. అక్కడైతే షింక్లో అంట్లు ఉన్నాయి, కడిగేసేసుకోవాలి. వాకిళ్ళు అవన్నీ ఊడ్చుకోవాలి. బయట వాకిళ్ళు అయితే ఊడ్చేసుకున్నా కానీ ఇంట్లోనే ఊడ్చుకోవాలి. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుందండి, మబ్బు పట్టేసి ఉంది. అంతకుముందే తగ్గింది ఫుల్గా వర్షం పడి, అప్పుడు ఆగింది, కొంచెం తుప్పరం అయితే పడుతుంది. నేను అయితే సదిరేసుకోవాలి అని చెప్తున్నాను, మీరైతే చూసేయండి అంటున్నాను.
ఇదిగోండి, ఇక్కడైతే మా వారు ఫిష్ తీసుకొచ్చారనమాట. కేజీన్నర అంట. కొంచెం ఫ్రై చేసి కొంచెం ఏమో పులుసు పెట్టమన్నారు. ఇక్కడేమో దోశ పిండి మేమైతే తినేసాము. ఇప్పుడైతే వచ్చారుగా. టైం వచ్చి ఎంత అయింది? పదకొండు అయింది, పదకొండు పన్నెండు అయింది. ఇప్పుడు ఆయనకి దోశలు వేయాలంట. రెండో మూడు వేసేసి పిల్లలకి నీళ్ళు పోసి వంట అయితే చేయాలి. ఫిష్ అయితే ఫ్రై చేస్తాను, పులుసు పెడతాను, చూపిస్తాను.
అమ్మ షాంపూలు ఉన్నాయా? అమ్మ పాప
బాగున్నాయి. మా వారికి అయితే టిఫిన్ వేసేసానండి. ఇక్కడైతే పిల్లలకి ఇక నీళ్ళు పోయాలంట తలకి. షాంపూలు పట్టుకొని చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే నీళ్ళు పెట్టేసాను, హీటర్ పెట్టేసి హీటర్ వేసి పెట్టేసాక ఇప్పుడు నీళ్ళు పోసేసి వంట ఒకటి చేసేసుకోవాలి. అమ్మాయి క్లిప్పులు ఏంటమ్మా, ఈ బట్టల క్లిప్పులు తీయండి. ఈడ
నేను తాకు పట్టుకుంటానే వస్తాను.
క్లిప్పులు అదన్నమాట. మేము కూడా ఫ్రెష్ అవ్వాలి, చిరాకు చిరాకుగా మళ్ళీ పనిలో కూర్చోవాలి కదా. హెడ్ బాత్ హెడ్ బాత్ చేపియాలంట ఇప్పుడు వాళ్ళకి.
Head back.
ఇదిగోండి, నేనైతే దీంట్లో అల్లము, కొబ్బరి, చున్నిల్పాయ, చెక్క, లవంగం, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసి నేనైతే కలిపేసుకుంటున్నాను. ఇదిగోండి, మ్యాగ్నేట్ చేసుకుంటే ఇలాగా చాలా రుచిగా ఉంటుంది ముక్క అయితే. పులుసు పెట్టుకున్న తర్వాత గుచ్చుకుపోయింది.
ఇలా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే ముక్కకి పట్టేసి మసాలాలన్నీ చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి. నాకైతే పెళ్ళైన కొత్తలో వండటం రాదనమాట ఫిష్ కర్రీ. మా అమ్మమ్మ నేర్పించింది. అన్ని వంటలన్నీ అమ్మమ్మ దగ్గరే నేర్చుకున్నాను. చాలా రుచిగా బాగుంటుంది. అది కాక మా ఊళ్ళు కూడా వంటే కదా చూసా. ఇదైతే పొయ్యి మీద వేసేటప్పుడు చూపిస్తాను మీకు. చింతపండు నానబెట్టుకున్నాను, గుజ్జు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్టవ్ మీద వేసేటప్పుడు చూపిస్తాను మీకు. అండి నేను మొన్న సూపర్ మార్కెట్కి కాదు మాల్కి వెళ్ళి రెండు కడాయి కడాయిలు అయితే కొన్నాను కదా. ఇదైతే పెద్దదండి, దీంట్లో టూ కేజెస్ వరకు వండుకోవచ్చు. నేను తెచ్చింది వన్ అండ్ హాఫ్ కేజీయే కదా. ఇందులో అయితే పెట్టేసుకుందాంలే. పులుసు కూడా పీసేసుకోవాలి. ఇదిగోండి ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇకైతే నేను నాలుగు స్పూన్లు పోసేసుకున్నాను, నాలుగు టేబుల్ స్పూన్లు. ముందుగా అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించేసుకుంటున్నాను. నేనైతే టమాటా కూడా వేస్తాను. వేసుకునే వాళ్ళు వేస్తారు, నాకైతే బాగుంటుంది పుల్ల పుల్లగా. ఫ్రై అయిపోతే ఫిష్ అయితే వేసేసుకున్నాం. అయితే టయ్యానికి గ్యాస్ కూడా అయిపోయింది అనమాట. ఇదిగోండి గ్యాస్ బండ ఆడ పెట్టేసి ఫుల్ బండ అయితే ఇప్పుడే పెట్టేసేసుకున్నాను. ఇక్కడ నాకు వచ్చలేండి పెడతాం, నేను కూడా ఇంకొకరికి వెళ్ళి పెట్టొస్తాను. మా వారు ఉన్నారంటే ఆయన పని ఆయనకే సరిపోయింది అనమాట. ఫ్రై అవ్వాలి ఇంకా. ఇదిగోండి ఫిషెస్ అయితే వేసేసుకున్నాను. కాసేపు సిమ్లో పెట్టుకొని, మీడియంలో కూడా కాదు సిమ్లో పెట్టేసుకొని నూనెలో వేయి వేగనిద్దాం కాసేపు ముక్కల్ని. ఈలోపు నేనైతే పులుసు పిసికేసేసుకుంటా. ఇదిగోండి చేపల పులుసు అయితే దగ్గరికి వచ్చేసింది. నేను పులుసు పోసేటప్పుడు తీయడం మర్చిపోయాను అనమాట. పులుసు అయితే ఉడికిపోతుంది. కొంచెం నేను అన్నీ వేసేసాను అనమాట. ఇంకా కొత్తిమీర ఇదిగోండి ఇక్కడ పెట్టేసేసుకున్నాను. నా దగ్గర లేకపోతే పక్కన అక్క దగ్గర తీసుకున్నాను. కొత్తిమీర నాకు ఎక్కువ అయిపోతుందండి. ఈ పులుసు అయిపోగానే కొత్తిమీర వేసేసి దించేసుకుంటాం. అండి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం ఉంది, అది చల్లారేంత వరకు చే చిక్కబడిపోయింది అనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. చాలా కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మా వారు ఆ రూమ్లో లైట్ ఆఫ్ చేశారు, లేదా ఇక్కడికి వెలుతురు వచ్చింది అనమాట అది, అందుకని అలా కనబడుతుంది. ఓకే నేనైతే దించేసుకుంటున్నాను. ఎమ్మి ఎమ్మి చేపల కర్రీ రెడీ. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. ఎక్కడున్నారు?
అంకల్ అంకల్ అంకల్.
ఈవిడ గారు నిన్న హోంవర్క్ చేయలేదుగా, ఇప్పుడు చేస్తుంది. హాయ్ చెప్పమ్మా.
అది
ఓయ్, వీడియో వీడియో గుర్తుపెట్టుకుంటాను అనమాట. చెప్పు, ఈ అమ్మాయి ఎవరా అని గుర్తుంచుకుంటాను. చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అంటే చెప్పు. ఓకే అండి, మా కర్రీ అయితే అయిపోయింది. నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇక భోజనం చేద్దాం. ముందుగా అయితే అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మార్నింగ్ నుంచి చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి మా పెద్ద పాపకి, ఇంకా మేము కూడా పెట్టుకొని తినేయాలి. మా వారైతే బయట ఉన్నారు, ఫోన్ వస్తే మాట్లాడుతున్నారనమాట. ఈ సండే మీ స్పెషల్ ఏంటండి? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే పొద్దున మధ్యాహ్నం తిన్నాం కదా, తిన్న అంట్లు కడుక్కోవాలి, ఇవన్నీ సదురుకోవాలి. ఇక మాకు బయటికి వెళ్ళే ఫ్రీడమ్ కూడా ఉండదన్నమాట. మా వారు బయటకైతే తక్కువ తీసుకెళ్ళేది, ఎక్కడైనా చూస్తానికి ఏమి ఉండవు. ఇప్పుడైతే అన్ని చదువుకుంటున్నాను. ఇక మేము ఇప్పుడైనా వ్లాగ్ తీయపోతే నిన్న అసలు వ్లాగు నిన్న వ్లాగే పెట్టలా. పద్దాక ఇంట్లో పెట్టినా మీకు బోరు కొట్టింది కదండి, అందుకని చెప్పేసి ఏం పెడతాం, ఎవరు చూస్తారు ఇంట్లో పద్దాక పెట్టినా. బయటికి వెళ్ళి తీసే వాళ్ళకే వ్యూస్ వస్తాయి, ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి ఏమేమో వ్యూస్ రావు. మరి మా బాధని ఎవరు అర్థం చేసుకోరు. పొద్దునేమో గ్రైండర్ వేసాక గ్రైండర్ తీసి కడుక్కునేసరికి ఇదైతే పెట్టేసేసుకుంటా. కింద పెట్టా కదా మర్చిపోయా. ఏం చేస్తాం, హౌస్ వైఫ్ బట్టలు కూడా వచ్చేస్తాం. హౌస్ వైఫ్స్ అంటే ఇలానే ఉంటారు కావాల. పెళ్లి చేసుకున్నా తెలుస్తుంది మాకు కూడా, చేసుకోకముందు ఏం తెలియదు. మన జీవితాలు ఇంతే, ఇలా అడ్జస్ట్ అయిపోవడం. దేనికైనా పెట్టి పుట్టాలంటారు. అదే కావాలి.
ప్రియమా ప్రియమా
అడుగుతా నువ్వు బట్టలు లేకుండా వచ్చింది కూడా లేకు.
ఇది పోతా అమ్మ
నాకు సగం ప్రపంచం వంటగదండి, సో ఇంకో ప్రపంచం ఏమో ఆ బాక్సులు కదన్నమాట. మధ్యలో తినటానికి పడుకోవడానికి మజ్జిగేదే.
అమ్మదా
ఇదొక పావు, అదొక పావు అయితే ఇంకో పావు అది. ఇది మూత ఏదమ్మా?
పాత
లే ఎట్లే.
గ్రైండరు కనబడినంత బరువు ఉంది అసలు. టైం ఎంత చెప్పడం మర్చిపోయాను కదా,
అమ్మ పోయి
ఆరైంది.
అమ్మ పోయి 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 అమ్మ పోయి
ఇప్పుడు దాకా పిల్లల దగ్గర ఉండడమే సరిపోయింది. పిల్లలకి మధ్యాహ్నం ఇందాక ఇది వద్దు ఆడబెట్టేసి రేపేస్తాలే.
పోయమ్మా.
ఇప్పుడు ఎవరు కలుపుతారు పిండి? టైం అయిపోయింది.
నేను మా ఇది
ఇప్పుడు దాకా పిల్లలకి ఇక ఈవినింగ్ ఏదో ఒకటి పెట్టాలి.
ఏంటి
ఇందాక అన్నమే పెట్టేస్తాను, మధ్యాహ్నం సరిగ్గా తిన్నారు లేదని చెప్పేసి
అమ్మా అలెట
నీకు కనబడదులే.
ఆ ఆ
మళ్ళీ ఇవన్నీ చదువుకుంటే మళ్ళీ తినడానికి ఉంటుంది. ఇదే ఇంకేం బయటకు వెళ్తాము, బయటికి లేదు పాడు లేదు, ఇల్లే. బయటికి వెళ్తే కాస్త ఏమైనా తెలుస్తాయి. ఎప్పుడు కొంపలోనే కాస్త ఏం తెలుస్తుంది
అవును అవును అవును. ఎన్ని ఎన్ని నానా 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 నానా
అంతే. ఆ రాక్షసి రాక్షసి అంతే అరుస్తూ ఉండేది. లే తెగు నువ్వు కదిలి మాక పోయిద్ది పట్టుట్రా. ఫిష్ ఫ్రై అయితే లేదండి, ఫిష్ అయితే తేలేదన్నమాట. ఇంకా కూర సరిపెట్టుకుందాము. ఇక్కడైతే అంట్లు ఉన్నాయి షింక్లో, నేనైతే అంట్లు కడిగేసుకున్నాను. నేనైతే అంట్లు కడిగేసుకున్నాను. ఇక బియ్యం కూడా కడిగి పెట్టేద్దాంలే. టైం ఇటు ఆరున్నర అయిపోతుందిగా, పిల్లలకి బెందలాడి పెట్టుకోవచ్చు. ఏడున్నరకి లైవ్ పెడతాను కదండి. బియ్యం కూడా వదిలిపెట్టాను మా పా చిన్న పాప ఏమన్నా ఉంటే చేసుకుంటవచ్చు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ కూడా వచ్చేయండి, నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది. ఏటగొట్ట వన్ కే ఫాలోవర్స్ అయితే వచ్చారు, అక్కడ కూడా సపోర్ట్ చేయండి. అయితే బియ్యం కడిగేసేసుకుంటాను.
పిల్లలకి సగ్గుబియ్యం కాస్తానంటే వాళ్ళేమో తాగరండి, వద్దంటున్నారు. వేడి చేసి ఉంటుంది కాస్తానంటే వాళ్ళకి పాలు పోసి పాయసం కావాలంట, సగ్గుబియ్యం వద్దంట. పాలు సేమియా సగ్గుబియ్యం. నేనైతే బియ్యం కడిగి పెట్టేస్తాను. బయట అసలు చూస్తాను ఎట్టుందో ఎంత అని. వాటిల్లో అవన్నీ ఇందాక పెట్టేస్తాను. పిల్లలు అయితే ఆడుతున్నారు మళ్ళీ.
మొదటి
మార్నింగ్ చూపించాను కదా, ఇప్పుడు ఈవినింగ్ అనమాట. మా పాపకి బట్టలు వేసుకోవచ్చు, అసలు బట్టలు పిండించుకోవచ్చు చిన్నపిల్లలు అయితే. బట్టలు వేసాను ఇందాక, అసలు ఆరను కూడా ఆరలేదు. రెయిన్ వాష్లో పెట్టాను అనమాట. రెయిన్ వాష్ అంటే పిండేసిన తర్వాత ఇంకోసారి పిండిద్ది అనమాట. ఇక్కడ బట్టలు చూడండి అసలు ఆరను కూడా ఆరలేదు అసలు. ఫుల్గా మబ్బు పట్టేసింది. ఈ రేత్రైనా ఆరతాయి ఆరవో. రేపైతే పాపకి యూనిఫామ్ కావాలి, స్కూల్ ఉందిగా.
మా పాపకి
అయ్యేంది ఇంట్లో తీసుకొచ్చావా? రా నువ్వు డ్రెస్ వేసుకుందురా. వెదర్ చెప్పు. రైస్ అయిపోతే కనుక నేను డాబా పైకి ఒకసారి వెళ్తానండి. డాబా పైన ఒక రెండు మూడు రీల్స్ తీసేసి చూపిస్తాను బయట వెదర్ ఎట్టుందని. అండి చూసారు కదా, నేనైతే డాబా పైకి వెళ్ళలేదు. వాన పడుతుంది బాగా, అసలు తగ్గలేనంత పడుతుంది అనమాట. తగ్గితే వెళ్దాం అనుకున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. నేనైతే ఇక లైవ్ కూడా పెడదాం అనుకుంటున్నాను. అందుకని ఈ వీడియో ఇక్కడితో ఎండ్ కార్డ్ చెప్పేద్దాం అనేసి వచ్చానన్నమాట. మీరైతే నన్ను గుర్తుపెట్టుకొని నా వీడియోస్ షార్ట్స్ అన్నీ చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ చేసినందువల్ల ఏం కాదు కదండి, మీరు లైక్ చేసినందువల్ల నాకేం కోట్లు వచ్చి పడిపోవాలన్నమాట. కాకపోతే నా మీద ఇంత అభిమానం ఉందా అనిపించింది అనమాట నాకైతే. నాకు కొంచెం చే కొంచెం పొగిడినా చాలన్నమాట, మా చెట్టు ఎక్కేస్తాను అంతనమాట. అందుకని ఒక్క లైక్ ఇచ్చుకోండి, ఏం కాదు కానీ ఇష్టమైతేనే ఇచ్చుకోండిలేండి, ఏమైంది. కొంతమంది లైక్లు కూడా ఇవ్వడానికి ఇది అయిపోతున్నారు అనమాట, వాళ్ళ గురించి ఎందుకులేండి. అయితే నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. రేపైతే మంచి కంటెంట్తో వచ్చేస్తాను. ఈ బ్లాగ్ అయితే ఇక అప్లోడ్ చేసేస్తాను అన్నమాట. లైవ్కి వచ్చే వాళ్ళందరూ లైవ్కి వచ్చేసేయచ్చు, మాట్లాడేసుకుందాం ఇక్కడ డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు కదా ఈ వీడియోలో కాకుండా, అందుకని చెప్పేసి. ఓకే అండి, రేపైతే కలుద్దాం. Bye, good night.